రాజకీయ దురుద్దేశంతోనే మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై అనవసరపు ఆరోపణలు చేస్తున్నారంటూ న్యాయవాది ప్రతాప్ అన్నారు. కాప్రా భూములకు ప్రేమ్ సాగర్ రావుకి ఎలాంటి సంబంధం లేదన్నారు. ప్రేమ్ సాగర్ రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేని కొందరు ఉద్దేశపూర్వకంగా ఈ తరహా ఆరోపణలకు దిగుతున్నారంటూ న్యాయవాది ప్రతాప్ స్పష్టం చేశారు.
మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాలకు, బెదిరింపులకు పాల్పడుతున్నారని దురుద్దేశంతో కొంతమంది పనిగట్టుకొని ఆయన మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివాదము అసలు ప్రేమ్ సాగర్ రావుకి అట్టి భూ వివాదంలో ప్రమేయం ఉందా లేదా అనే దానికి మీ ద్వారా ప్రజలందరికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ ప్రెస్ బ్రీఫింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా భూ వివాదం వస్తే ఆ భూమి యొక్క విషయము రకరకాల కేసుల్లో, రకరకాల కోర్టులలో పెండింగ్ లో ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఈ ధర్నాకి పాల్పడుతున్నటువంటిది, ఆ ధర్నాకు పాల్పడి వాళ్లకు ప్రాతినిధ్యం వహిస్తూ కొంతమంది ఎవరైతే ఈ చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళు ప్రేమ్ సాగర్ రావు అంటే గిట్టని వాళ్ళు, plus real estate agents, political agents. వాళ్ళు ఈ ల్యాండ్ ని అమాయకుల ప్రజలు ఎవరైతే ప్లాట్ ఓనర్స్ కొనుక్కొని ఉన్నారో వాళ్ళని కూడా మోసం చేయడానికి ఒక పన్నాగంతో.